శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనం కార్తీక దామోదరం పూజ చూద్దామండి. ఈ వీడియోలో ఇక ఫస్ట్ మన తులసమ్మ దగ్గర కదండి. ఈ తులసమ్మ దగ్గర ఫస్ట్ రోజు కదండి, మనం శుభ్రంగా నీట్గా తులసమ్మని ఇలా కడుక్కోవాలి. మనం ఫస్ట్ స్టార్ట్ చేసుకుంటాం కదండి. మనం ఫస్ట్ రోజు ఇలా శుభ్రం చేసుకుని ఇలా రోజులు కూడా మనము ఇలాగ పూజ చేసుకోవచ్చు. ఇదిగో ఇలాగా ఇలా కడుక్కోవాలండి. కడుక్కొని పసుపు రాసుకోవాలి మనం. ఇదిగోండి పసుపు పసుపు ఇలా రాసుకోవాలి తులసమ్మకు. తులసమ్మకు ఈ మన తులసమ్మ దగ్గర ముందు ఉంది కదండి, ఇదిగోండి ఇలాగా రాసుకోవాలి, పసుపు రాసుకోవాలి. పసుపు రాసుకొని మనము బొట్లు పెట్టుకోవాలండి తులసమ్మకు. చక్కగా బొట్లు పెట్టుకోవాలి. నెల రోజులు కదండి, మనం హడావిడి హడావిడిగా చేస్తున్నాము. మనం ఫస్ట్ రోజు ఇలాగ అన్ని బొట్లు పెట్టుకున్నాం అనుకోండి, మనం రోజు ఈజీగా తులసమ్మకు బొట్టు పెట్టుకొని దీపారాధన చేసుకుని కార్తీక దామోదరి పూజ చేసుకున్న తర్వాత గంగాదేవికి పూజ చేసుకోవాలి. ఇలా బొట్టు పెట్టుకున్నాం కదండి, పద్మ తులసమ్మ ముగ్గుర పద్మ ముగ్గు వేసుకోవాలి. ఇదండి ఈజీగా ఉంటుందండి. ఇది ఇప్పుడు షాపుల్లో దొరుకుతున్నాయండి. ఇలా తెచ్చేసుకున్నాం అనుకోండి మనం, ఇలాగ చూడండి పిండి కాకుండా ఈజీగా ఉంటుంది. అలాగా ఇదిగో చూడండి, మన పిండి కింద పడిపోవడం చెందడం అలా కూడా గుడికి వెళ్ళినప్పుడు కూడా ఇలాగ తీసుకెళ్ళామని అనుకోండి, ఇలాగ వేసుకుంటే బాగుంటుంది. ఇలాగ ఇలా చేసుకున్నాం కానీ ముందు తులసమ్మకు మనం దీపారాధన చేసుకుందామండి. మనం ముందు రోజు వారం మన దీపారాధన చేసుకుంటాం కానీ తులసమ్మకు అలాగ దీపారాధన చేసుకుందాము. ఇది అనుకుంది ఒత్తులు వేసుకుందాం. నెయ్యి ఒత్తులు ఒక డబ్బాలో ఇలాగ తడిపి ఉంచేసుకున్నాం అనుకోండి, మనము రోజు వెలిగించుకో గుడికి వెళ్ళినప్పుడు ఇంట్లో మనం ఒక డబ్బాలో అలాగేసి ఉంచేసుకొని ఉంచి అలాగ వాడుకోవచ్చు. మనం రెండు దీపాలు పెట్టుకోవాలండి. ఇదిగో చూడండి ఇలాగ ఆచమనం చేసుకున్న తర్వాత చేసుకోవాలండి. మనం ఇప్పుడు దీపారాధన చేసుకుంటాం. దీపం మంత్రం చదువుకుంటూ ఇలా దీపారాధన చేసుకోవాలి తులసమ్మ దగ్గర. రోజువారా చేసుకుంటాం కదండి దీపారాధన చేసుకొని చూపించేసుకొని అలా పెట్టేసుకోవాలండి. తులసమ్మకు బొట్టు పెట్టడం, పసుపు, నైవేద్యం పెట్టుకుందామండి తులసమ్మకు. రోజు ఇలా చేసుకుంటాం కదండి మనము నైవేద్యం. ఇదిగో పటికి బెల్లం ముక్కలు నైవేద్యంగా తులసమ్మకు పెట్టుకున్నాం. తులసమ్మ పూజ అయిపోయింది. అయిపోయిందాక ఇప్పుడు దామోదరంగా పూజ చేసుకుందాం. ఒక ప్లేటు ఇలాగా తులసమ్మ దగ్గర ఇలా పెట్టేసుకోవాలి. రెండు తమలపాకులు ఇలా పెట్టుకున్నాం కదండి. రెండు తమలపాకులు ఇలా పెట్టేసుకున్న తర్వాత పసుపు వినాయకుని చేసుకోవాలండి. పసుపు వినాయకుని చేసుకొని ముందు పసుపు వినాయకునికి చేసుకోవాలి. పసుపు వినాయకుడు ఇది ఈ దామోదర ఏంటంటే మనం మట్టితో చేసుకునేదండి. ఇది మట్టితో చేసుకోవాలి ఈ దామోదరని, ఇలాగ మట్టితో చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం ఆచమానం గోత్రనామాలు అది చదువుకున్న తర్వాత వినాయకునికి మనం పూజ చేసుకోవాలి. వినాయకుని బొట్టు పెట్టాను. గణపతిని ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యే పాద్యం సమర్పయామి, హస్తార్ఘ్యం సమర్ప ముఖ్య ఆచమనీయం స్నానం సమర్పయామి. వస్త్రం అన్నప్పుడు రెండు అక్షంతలు వేసుకోవచ్చు. యజ్ఞోపవీతం, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ఇలాగా చేసుకోవాలి. వినాయకునికి పూజ అయిపోయింది. వినాయక పూజ అయిపోయిన తర్వాత మనము వినాయకునికి నైవేద్యం పెట్టుకోవాలి. నైవేద్యం పెట్టుకుని కానీ కార్తీక దామోదరుని కూడా బొట్టు పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకుని ఈ స్వామికి కూడా షోడశోపచారం పూజ చేసుకోవాలి. కార్తీక దామోదరం ఆవాహయామి, కార్తీక ఆసనం సమర్పయామి, శ్రీ కార్తీక దామోదర నమః పాద్యే పాద్యం సమర్పయామి, శ్రీ హస్తే అర్ఘ్యం సమర్పయామి, ముఖ్య ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, శ్రీ కార్తీక దామోదరను వస్త్రం సమర్పయామి, శ్రీ కార్తీక దామోదర యజ్ఞోపవీతం సమర్పయామి, కార్తీక దామోదరం గంధం సమర్పయామి. పదకొండు సార్లు కానీ ఇరవై ఏడు సార్లు కార్తీక దామోదర కార్తీక దామోదరను మనం పువ్వులతోనే చేసుకోవాలి. శ్రీ కార్తీక దామోదరాయ నమః, కార్తీక దామోదరాయ నమః, ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః, ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః, ఓం శ్రీ కార్తీక దామోదరాయనే నమః. ఇలా పూజ చేసుకున్న కార్తీక దామోదరం చేసుకున్నాం కదండి. శ్రీ కార్తీక దామోదరం ధూపం ఆగ్రయామి, ధూపము చూపించుకోవాలి, నైవేద్యము పెట్టుకోవాలి. కార్తీక దామోదరికి నైవేద్యము పెట్టుకోవాలి. ఖర్జూరము నైవేద్యం పెట్టుకోవాలి. భూర్భువస్సువః భర్గో దేవస్య ధియో యో నః స్వతంత్ర ప్రపంచం ప్రాణయస్వ అపాయస్వ.
హారతి ఇచ్చుకోవాలండి. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లుకొని మనం హారతి తీసుకోవాలి. శ్రీ కార్తీక దామోదరైన మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ నమస్కారం సమర్పయామి. మనం కార్తీక దామోదరం పూజ చేసాం కదండి. మనం ఈశాన్య మూల కదండి, మనము ఒక చెంబులో, రాగి చెంబులో ఇలా నీళ్లు పోసుకొని ఈ చెంబులో కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, ఒక పువ్వు వేసుకొని మనం ఈశాన్య మూలలో పెట్టుకోవాలి. ఈ చెంబుకు బొట్టు పెట్టుకోవాలండి. బొట్టు పెట్టుకొని ఇక్కడ ఈశాన్య మూల ఇలా పెట్టేసుకోవాలి. ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ ఇలా నాది బౌల్ ఉంది ఈ ఇత్తడిది, దీంట్లోనే నేను గంగాదేవి పూజ చేస్తున్నాను. నీళ్లు ఇలా పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకొని మనం అరటి దొప్ప కానీ కొబ్బరి చిప్ప కానీ ఈ దీంట్లో గంగాదేవిలో అరటి దొప్ప ఇలా వెలిగించుకోవాలి. దీపారాధన చేసుకోవాలి. మనం దీపారాధన ఇలా చేసుకోవాలి. ఈ గంగలో కూడా మనము కొంచెం పసుపు, గంధము, కుంకుమ, పసుపు, కుంకుమ, రెండు అక్షంతలు గంగాదేవి కూడా మనం పూజ చేసినట్లు పువ్వులు ఇలాగా రోజు ముప్పై రోజులు మన కార్తీక మాసంలో మనము మనం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మనం ఇక తులసమ్మకు పూజ చేసుకున్నాక కార్తీక దామోదరుకు పూజ చేసి గంగాదేవికి పూజ ఇలాగ నెల రోజులు ఇలాగ చేసుకోవచ్చు. ఇలా చేసుకోని వాళ్ళు కూడా మనము కార్తీక సోమవారాలు సోమవారాల్లో చేసుకోవచ్చు, ఏకాదశి రోజు చేసుకో, పౌర్ణమి రోజు కూడా మనం ఇలాగ చేసుకోవచ్చు. పూజ అంతా అయిపోయిన తర్వాత మనము ఈ పసుపు వినాయకుడిని మనం కార్తీక దామోదరుని ఒక నీళ్ళలో కలిపి మనము చెట్టు మొదట్లో పోసుకొని మళ్ళీ యథావిధిగానే మళ్ళీ మర్నాడు పూజ అలా చేసుకోవాలి.
ఈ కార్తీక దామోదర పూజ ఈ వీడియోలో చూసాం కదా, నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.